ఓం శాంతి. అమృతధార ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మనం లైఫ్ స్కిల్స్ అనే టాపిక్లో లైఫ్లో మనం పాజిటివ్ థాట్స్ ఎలా ఉంచుకోవాలి, ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సాల్వ్ చేయాలి, ఎలా ఫేస్ చేయాలి, వాటిని పాజిటివ్ యాటిట్యూడ్తో ఎలా ముందుకు సాగించాలి అని మనం తెలుసుకున్నాము. అదేవిధంగా థాట్స్ని క్రియేట్ చేయడం, అది కూడా క్రియేటివ్ థింకింగ్లో ఒక పార్ట్. ఇది ఏదైతే లైఫ్ స్కిల్స్ ఉన్నాయో వాటిలో క్రియేటివ్ థింకింగ్ ఒకటి సబ్జెక్ట్ అని తెలుసుకున్నాము. అయితే మనం ఈ థాట్స్ని క్రియేట్ చేయడం కూడాను మన చేతుల్లో ఉన్నది అన్నది క్లియర్ అయింది. దాన్నే ముందుకు సాగిద్దాము. ఈరోజు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి కల్పనక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో సుస్వాగతం.
ఓం శాంతి.
ఓం శాంతి. అయితే ఇప్పుడు చెప్పారు మీరు క్రియేటివ్ థింకింగ్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని చెప్పారు. ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వాలి అంటే ఇంకా జస్ట్ థాట్స్తోనే కాదు, ఇంకేమైనా డిఫరెంట్ ఇంకేమైనా ఉందా? ప్రాబ్లమ్స్ని ఫేస్ అవ్వాలి లేకపోతే సాల్వ్ చేయడానికి ఇంకేమైనా వే ఉందా?
మనము లైఫ్ స్కిల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాము. లైఫ్ స్కిల్స్లో మనం ఎలా మన ఆలోచనను క్రియేట్ చేయాలి, నేనే నా ఆలోచనల యొక్క క్రియేటర్ని. సో నా ఆలోచనను నేను నా చాయిస్ ప్రకారంగా నేను చూస్ చేయొచ్చు. అలా ఎన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటాను, ఏ రకమైనటువంటి రాంగ్ థాట్స్ చేయకూడదు, ఇలా అనేక విషయాలను మనం తెలుసుకుంటూ వచ్చాము.
అవును.
క్రియేటివ్గా ఆలోచించడం కూడా ఒక స్కిల్, ఇది కూడా లైఫ్ స్కిల్స్లో ఒక భాగమే. అయితే మనం ఎప్పుడైతే క్రియేటివ్గా ఆలోచిస్తామో డెఫినెట్లీ మనకున్నటువంటి సమస్యలకు మనం సమాధానాన్ని పొందవచ్చు. కాబట్టి క్రియేటివ్గా ఆలోచిస్తూ క్రియేటివ్గా సమస్యలకి సమాధానాన్ని పొందగలం. దీన్ని క్రియేటివ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అని కూడా అంటూ ఉన్నాం అన్నట్టు. అంటే వచ్చినటువంటి సమస్యకి రొటీన్గా సమాధానాన్ని ఆలోచించడం కంటే కొంత యూనిక్గా భిన్నంగా ఆలోచించగలగడం అన్నట్టు.
యూనిక్ ఆన్సర్. అది మళ్ళీ వేరే వాళ్ళని ట్రబుల్ చేయకూడదు, అది కూడా చూసుకోవాలి.
అప్పుడు అయితే అలా ఆలోచించడంతో ఏంటి అంటే మనం ఆ సమస్య యొక్క ప్రభావం మన మీద పడకుండా కూడా మనం ఉండవచ్చు అన్నట్టు. కాబట్టి ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది కూడా ఒక స్కిల్.
ఓకే.
ఇది కూడా లైఫ్ స్కిల్స్లో ఒక భాగమే. ఎందుకంటే జీవితంలో మనకు ప్రతినిత్యం ఏదో ఒక ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం.
ప్రాబ్లం డెఫినెట్గా ఫేస్ అవుతాం.
కాకపోతే కొందరు ఎలా ఆలోచిస్తారు అంటే ప్రాబ్లం అనగానే చిన్నదాన్ని కూడా ఆ ప్రాబ్లం అనేటువంటి పదాన్ని వాడేస్తూ ఇంకా చాలా పెద్ద సమస్య, బహుశా అసలు ఈ సమస్యకు సమాధానమే లేదు కావచ్చు అనే కోణంలో ఆలోచిస్తూ ఉంటారు.
చాలా కష్టంగా తీసుకుంటారు.
కానీ ఆలోచిస్తే ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది. ఏ విధంగా మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ గురించి చెప్తూ ఉంటారు కదా, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఎంత మంచి యూనిక్ సబ్జెక్ట్ అంటే మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ద్వారా మనము ఎలా జీవితంలో ప్రేమను యాడ్ చేయాలో నేర్చుకోకపోవచ్చు, మనలో ఉన్నటువంటి ద్వేషంని ఎట్లా మైనస్ చేయాలో నేర్చుకోకపోవచ్చు. కానీ మ్యాథమెటిక్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కలిగేటువంటి ఒక గొప్ప ఆశ, గొప్ప హోప్ ఏంటి అంటే for every problem there is a solution.
solution డెఫినెట్గా ఉంటుందా?
కాబట్టి అలాగే మనకు కూడా ప్రతినిత్యం మనం లైఫ్లో ఫేస్ అవుతున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అనేది ఉంటుంది అన్నట్టు. ఎందుకు అంటే అసలు ప్రాబ్లం ఏంటి అంటే చాలా వరకు ప్రాబ్లం అనేది ఒక్కో వ్యక్తి యొక్క ప్రాబ్లంకి డెఫినేషన్ ఇంకో ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి యాంగిల్ ఇంకో కోణంలో ఉంటుంది అన్నట్టు.
డిఫరెంట్ యాంగిల్లో చూస్తారు. అవును అవును,
ఏ విధంగా నేను ప్రాబ్లం అనుకుంటున్నది మీకు ప్రాబ్లం కాకపోవచ్చు,
పక్క వాళ్ళకి చాలా, నాకు మేబీ చాలా ఈజీ థింగ్ అయి ఉండొచ్చు.
ఈజీగా అనిపించుండొచ్చు. ఏ విధంగా స్టూడెంట్స్లో చూడండి, కొందరికి ఇంగ్లీష్ అంటే టఫ్ అనిపిస్తుంది, కొందరికి మ్యాథ్స్ అంటే టఫ్, కొందరికి సైన్స్ అంటే టఫ్. అదే మరి కొందరు స్టూడెంట్స్కి ఆ సబ్జెక్ట్స్ చాలా ఈజీ అని కూడా అనిపించవచ్చు. అంటే problem it varies from person to person అన్నట్టు.
అంటే మళ్ళీ అదే how they see,
అంటే మళ్ళీ వాళ్ళు ఎలాంటి దృష్టికోణం దాంతో చూస్తున్నారో దాన్ని బట్టి ఆ ప్రాబ్లంగా కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
ఎలా చూస్తున్నారు అది మ్యాటర్స్. వాళ్ళు ఫీల్ అవుతారు.
కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది అని మనం ముందు గ్రహించగలగాలి. ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది, కానీ ఆ సొల్యూషన్ నేను ఫైండ్ అవుట్ చేయడం ఇంపార్టెంట్.
ఓకే.
కాబట్టి నేను ఎలా ఫైండ్ అవుట్ చేస్తాను అనేది స్కిల్ అన్నట్టు. ఏ విధంగా చూడండి, ఎంత పెద్ద ఇల్లు అయినా కావచ్చు, ఆ ఇల్లు ఎంత పెద్దగా, దాని గోడలు ఎంత పెద్దగా ఉన్నప్పటికీ దానికి ఉండేటువంటి డోర్ ఇంటితో పోలిస్తే చిన్నగానే ఉంటుంది.
అవును,
ఆ డోర్తో పోలిస్తే ఆ డోర్కి వేసినటువంటి తాళం ఇంకా చిన్నగానే ఉంటుంది.
ఇంకా చిన్నగా ఉంటుంది.
ఆ తాళంతో పోలిస్తే దానికి ఉండేటువంటి తాళం చేయి చిన్నగానే ఉంటుంది అన్నట్టు.
తాళం చాలా చిన్నది.
ఆ తాళం చేతిని ఇన్సర్ట్ చేసేటువంటి హోల్ ఇంకా చిన్నగా ఉంటుంది. బట్ దాన్ని మనం ఇన్సర్ట్ చేయడంతో మొత్తం ఆ ఎంటైర్ హౌస్ యొక్క లాక్ ఓపెన్ చేయబడుతుంది అన్నట్టు. అంటే ఏంటి అంటే ఒక్కొక్కసారి ప్రాబ్లం ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ దానికి సొల్యూషన్ మన యొక్క చిన్న ఆలోచనలో దాగి ఉంటుంది.
చాలా చిన్నది ఉంటుంది. చాలా బాగుంది.
అసలు ఆలోచిస్తే అంటే ఇంత పెద్ద ఇల్లుని మనం ఒక చిన్న తాళం, అది కూడా చిన్న హోల్‌తో దాన్ని లాక్ చేస్తున్నాం.
అందుకే
సేమ్ అలాగే ఎంత పెద్ద ప్రాబ్లమ్ అయినా సరే సొల్యూషన్ ఎక్కడో అక్కడ చాలా చిన్న సొల్యూషనే తీస్తే అంత పెద్ద ప్రాబ్లమ్ అయిపోయినా సరే సాల్వ్ అయిపోతుంది.
చిన్న సాల్వ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే ఏంటి అంటే మన ఆలోచనలో ఒక చిన్న మార్పును గనుక మనం తీసుకొస్తే ఎంత పెద్ద సమస్యకైనా కూడా మనం సమాధానాన్ని తీసుకురాగలుగుతాం అన్నట్టు.
నైస్.
అంటే ఒకసారి ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఒక వొకేషనల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ రైల్వే ట్రాక్కి చాలా నియరర్గా తీసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే.
అంటే ఇంకా పర్మనెంట్ బిల్డింగ్.
హ్మ్.
సో ఒక సార్, ఒక లెక్చరర్ ప్రతిరోజు క్లాస్ తీసుకుంటున్నటువంటి టైంలో, అదే టైంలో ఆ 1 అవర్ పీరియడ్లో నియర్లీ ఒక 5 to 6 trains అదే టైంలో వెళ్తూ ఉన్నాయి.
హుహు.
సో రోజు ఆ సౌండ్ పొల్యూషన్ చాలా సార్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా చాలా హెడేక్గా, చాలా ఇరిటేటివ్గా అనిపిస్తుంది.
డిస్టర్బ్. ఓకే.
సో ఆ లెక్చరర్ వెళ్ళి వాళ్ళ హైయర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేశారు, కంప్లైంట్ చేశారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏమన్నారు, ఇంకా ఇది పర్మనెంట్ బిల్డింగ్, దీన్ని అయితే మార్చలేము, సో బిల్డింగ్ అయితే ఇక్కడే ఉంటుంది, మేబీ మీరే ఇంకా ఆల్టర్నేటివ్ ఆలోచించండి అని చెప్పారన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు లెక్చరర్ ఏం చేశారు, చాలా క్రియేటివ్గా ఆలోచించి ఇది నాకు పెద్ద ప్రాబ్లం అవుతుంది, సో డెఫినెట్గా నేను దీనికి ఏదైనా ఒక సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయాలి అని నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళగానే స్టూడెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేశారు.
హ్మ్.
ఈరోజు ఎప్పుడైతే మీరు ట్రైన్ సౌండ్ వింటారో అప్పుడు వినగానే మీరు అందరు కూడా క్లాప్స్ కొట్టండి అని చెప్పారు.
హ్మ్.
సో అలా ఆ పీరియడ్లో నియర్లీ 4 to 5 train sound వినగానే పిల్లలందరూ కూడా క్లాప్స్ కొడుతూ వచ్చారు.
ఓకే.
సో నెక్స్ట్ డే మళ్ళీ ఈ లెక్చరర్ క్లాస్ స్టార్ట్ అవ్వగానే పిల్లలందరూ కూడా చాలా ఎంతజియాస్టిక్గా కనిపించారు.
హ్మ్.
How was yesterday's class అంటే really we enjoyed a lot అని చెప్పారు స్టూడెంట్స్.
ఓకే.
సో ఈ రోజు సార్ ఇంకా కొత్తగా ఆలోచించారు అన్నట్టు.
హ్మ్.
ఈ రోజు కూడా ఎప్పుడైతే మీరు ఆ ట్రైన్ సౌండ్ వింటారో అందరు కూడా ఇంకా ఫాస్ట్ బీట్తో క్లాప్స్ కొట్టండి అని చెప్పారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలా మరుసటి రోజు ఏం చెప్పారు అంటే వాళ్ళందరినీ కూడా ఒక చిటిక వేస్తూ సౌండ్ చేయమని చెప్పారు.
హ్మ్.
ఇంకో రోజు అందరూ నవ్వండి అని చెప్పారు.
హ్మ్.
ఒకరోజు లేచి నిల్చొని డ్యాన్స్ చేయండి అని చెప్పారు.
హ్మ్.
సో ఇలా అతడు క్రియేటివ్గా ఆలోచించడంతో వారికి ఏదైతే ప్రాబ్లం అనుకున్నటువంటి ఆ పరిస్థితి ఉందో దానికి వాళ్ళకు ఒక సొల్యూషన్ లభించింది అన్నట్టు.
They started enjoying on that. హ్మ్.
అంటే ఆ సొల్యూషన్ ఎలా లభించింది అంటే విద్యార్థులు లెక్చరర్లో మార్పు వచ్చేసింది.
అవును.
ఇంతవరకు ఆ క్లాసు ఇరిటేటింగ్గా, బోరింగ్గా ఫీల్ అయినటువంటి, డిస్టర్బ్డ్గా ఫీల్ అయినటువంటి ఆ పరిస్థితి ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
అదే చాలా డిస్టర్బెన్స్‌గా ఫీల్ అయిన ఆ సిట్యుయేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. బావుంది.
స్టూడెంట్స్ అందరు కూడా ఈ లెక్చరర్ క్లాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుందా, మేము ఇలా క్లాప్స్ ఇవ్వాలి అని దానికోసం వెయిట్ చేస్తున్నట్టుగా విద్యార్థుల్లో కనిపించింది అన్నట్టు.
హ్మ్. హ్మ్. క్లాస్ కొడదాం, ఎంజాయ్ చేద్దామని. హ్మ్.
అంటే ఏంటి అంటే ఈ లెక్చరర్ ఒక కొత్త కోణంలో ఆలోచించడంతో తనకున్నటువంటి ప్రాబ్లంకి తన పరిధిలో ఒక సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయగలిగారు.
హ్మ్.
ఎందుకంటే యాక్చువల్ ప్రాబ్లం అయితే అలాగే ఉంది.
హ్మ్.
ఆ ట్రైన్ సౌండ్ అయితే వీరేం తగ్గించలేరు, ఆ కాలేజ్ ప్రిమిసెస్ని అక్కడ నుండి మార్చలేరు.
హ్మ్. కానీ చూసే విధానం అంతా డిఫరెన్స్ అయిపోయింది. అవును.
అంటే ఏదైతే తన చేతిల్లో కంట్రోల్లో ఉందో, తన పరిధిలో ఏదైతే ఉందో దాన్ని అతడు మార్చడానికి ప్రయత్నం చేశాడు అన్నట్టు.
హ్మ్. మార్చగలిగారు.
సో ఆ ట్రైన్స్ని మార్చలేము, కాలేజ్ ప్రిమిసెస్ని మార్చలేము, సౌండ్ని ఆపలేము.
ఆ సౌండ్‌ని మార్చలేము. హ్మ్.
కాబట్టి దాన్ని ఎలా ఎంజాయ్ చేయాలి క్రియేటివ్గా ఆలోచించి ఆ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేశారు అన్నట్టు.
హ్మ్.
అంటే ఏంటి అంటే మనం లైఫ్ స్కిల్స్లో క్రియేటివ్గా ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటామో ప్రతి ప్రాబ్లంకి కూడా తప్పనిసరిగా మనకు ఒక సొల్యూషన్ అనేది కూడా ఉంటుంది అన్నట్టు.
చాలా బావుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి సొల్యూషన్ లేనటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అందుకే అంటూ ఉంటారు అన్నట్టు. అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు వెలుగుకి వ్యతిరేకము చీకటి అని అనుకుంటారు.
చీకటి. హ్మ్.
కానీ వెలుగుకి వ్యతిరేకం చీకటి కాదు. చీకటి అంటే ఏంటి? వెలుగు లేకపోవడం అంతే.
హ్మ్.
It is just absence of light, అంతేగాని it's not opposite of light.
Absence of light. హ్మ్. హ్మ్. అవును.
మనం క్రియేటివ్గా ఆలోచిస్తే.
హ్మ్.
సో అలాగే ప్రాబ్లం అంటే కూడా ఏంటి? It's just absence of an idea, not absence of a solution.
solution. హ్మ్. Okay.
కాబట్టి మనం ఏమనుకుంటూ ఉంటాము, అమ్మో దీనికి సమస్యకు సమాధానమే లేదు, ఇక నాకు వచ్చిన సమస్య మీకు వస్తే అర్థమవుతుంది, ఇది ఎంత పెద్దదో మీకు తెలియదు అని ఇలా కొందరు అంటూ ఉంటారు వాళ్ళ కాన్వర్జేషన్లో.
హ్మ్. హ్మ్.
కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ప్రతి సమస్యకు కూడా సమాధానం తప్పనిసరిగా ఉంటుంది. ఏ విధంగా చూడండి, లాక్ అండ్ కీని మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి కంపెనీ వారు లాక్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు అంటే డెఫినెట్లీ
ఓకే. హ్మ్. కీని కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే ఉంటారు.
కీ లేకుండా లాక్ని మార్కెట్లో అయితే ఎవరు కూడా అమ్మరు.
హ్మ్. అంటే డెఫినిట్‌గా ప్రతి ప్రాబ్లమ్ సొల్యూషన్ ఉంటుంది.
అంటే అలాంగ్ విత్ కీ లాక్ ఉంటుంది అన్నట్టు. అలాగే మనం కూడా గుర్తించాలి ప్రతి ప్రాబ్లంకి, whatever may be the problem, ప్రాబ్లంకి solution అనేది తప్పనిసరిగా ఉంటుంది అని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.
లేకపోతే ప్రాబ్లమే లేదంటారు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం ఈ విషయాన్ని మనం గ్రహిస్తామో, గమనిస్తామో అప్పుడే మనకున్నటువంటి ఆందోళన, ఆ గాబర ఎంతో తగ్గిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే నాకు వచ్చిన ప్రాబ్లంకి అసలు సొల్యూషనే లేదు అనే కోణంలో ఆలోచించడంతో ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు, ఎక్కువగా గాబరా పడుతూ ఉంటారు అన్నట్టు.
హ్మ్.
కాబట్టి ముందు ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి, ప్రతి సమస్యకు కూడా సమాధానం ఉంటుంది అని మనం గ్రహించాలి.
ఓకే. హ్మ్. అయితే బాగా చెప్పారు. కానీ ఇప్పుడు ఎదుర్కొన్న ప్రాబ్లమ్ కనిపిస్తుంది. మనకు దాని సొల్యూషన్ కనిపించట్లేదు. అన్ని రకాలుగా ట్రై చేస్తాము.
సొల్యూషన్ ఎలా దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాము? ఇంకే రకాలు ఉన్నాయి, ఇంకెన్ని వేస్లో మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు?
అంటే ప్రాబ్లం ఏదైనా కావచ్చు, అది కొన్ని సందర్భాలలో మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా మనం ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు, కొన్ని సందర్భాలలో వ్యక్తుల ద్వారా ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు, ఏ రకంగానైనా మనం ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు. కానీ ఆలోచిస్తే ప్రతి ప్రాబ్లంకి కూడా చాలా వరకు సొల్యూషన్ ఇన్సైడ్ నుండే స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
ఓకే.
ప్రాబ్లంకి సొల్యూషన్ లోపల నుండే ఆరంభం అవుతుంది అని కూడా మనం గమనించాలి. ఎందుకు అంటే ఒకసారి తాళం చెవి మరియు సుత్తే రెండింటి మధ్య కూడా ఒక మంచి కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది అన్నట్టు. అంటే ఆ సుత్తి మరియు తాళం చెవి రెండు అనుకుంటూ ఉన్నాయి, మన ఇద్దరం కూడా ఐరన్ మెటీరియల్ తోటి తయారు చేయబడినవి, కానీ ఇద్దరం ఎంత భిన్నంగా రియాక్ట్ అవుతూ ఉన్నాము. ఏదైనా తాళం తీయాలి అనే సందర్భంలో సుత్తెను పైనుండి కొట్టడం జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సుత్తెను ఎంత బాగా కొడుతూ ఉంటే అప్పుడు ఆ తాళం అంతా విరిగిపోతుంది.
విరిగిపోతుంది.
అదే తాళం చెవి ఇన్సర్ట్ చేయగానే తాళం అంటే ఆ లాక్ ఓపెన్ అవుతుంది అన్నట్టు.
చాలా ఈజీగా ఓపెన్ అయిపోతుంది.
అంటే ఎందుకని అలా ఇద్దరం ఒకే మెటీరియల్ తో తయారు చేయబడ్డాము, నన్ను ఉపయోగిస్తేనేమో అది విరిగిపోతుంది, నిన్ను ఉపయోగిస్తేనేమో తెరవబడుతుంది, ఏంటి కారణము అని సుత్తే తాళం చెవిని అడుగుతుంది అన్నట్టు. అప్పుడు ఆ తాళం చెవి అంటుంది, ఇద్దరం ఒకే మెటీరియల్ తో తయారు చేయబడినప్పటికీ మన ఇద్దరిని ఉపయోగించేటువంటి విధానంలో తేడా కనిపిస్తుంది.
ఆ విధానం డిఫరెంట్.
నిన్ను పైనుండి ఉపయోగిస్తున్నారు, నన్ను లోపల నుండి ఉపయోగిస్తున్నారు, అదే తేడా. నన్ను లోపల నుండి ఉపయోగిస్తున్నారు కాబట్టి నేను తెరవబడుతున్నాను, నిన్ను పైనుండి ఉపయోగిస్తున్నారు కాబట్టి నువ్వు విరగబడుతున్నా, అంటే
విరక్కొడుతుంది. ఒకటి ఎఫర్ట్ కూడా పెడుతున్నాము, అంత చాలా విరక్కొట్టాలంటే ఎంత కష్టం, తాళం పెట్టి తీయాలంటే ఎంత ఈజీ.
అది తాళం విరిగిపోతుంది అని. ఈజీ. అంటే ఏంటి అంటే ఇదొక చిన్న మనకు ఫన్నీగా అనిపించవచ్చు, కానీ దీనిలో కూడా మనకు ఎంతో మంచి మెసేజ్ మనకు కనిపిస్తుంది. అలాగే లైఫ్లో వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ is from inside అన్నట్టు. అది నా ఆలోచన నుండి ప్రారంభం అవుతుంది. మనం ఆలోచించగలగాలి అక్కడి వరకు. కాబట్టి ప్రతి సమస్యకు కూడా సమాధానం ఉంటుంది. ఆ సమాధానం అనేది ఆంతరికంగా మన ఆలోచన నుండి ప్రారంభమవుతుంది. ఒక లేటెస్ట్ కార్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి కంపెనీ ఒక new world class car manufacture చేస్తుంది. సో మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియా నుండి షోరూమ్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటారు. సో అప్పుడు దాన్ని చూస్తే, దాని యొక్క అథారిటీస్ ఎప్పుడైతే దాన్ని చూస్తారో, చూస్తే ఏంటి అంటే ఆ కార్ ఏదైతే ఉందో న్యూలీ డిజైన్డ్ కార్, అది ఆ మెయిన్ ఎంట్రన్స్ నుండి బయటికి తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉందన్నట్టు.
ఓకే.
ఎందుకంటే it's few inches అది హైట్ ఎక్కువగా ఉందన్నట్టు.
పెద్దదా?
కాబట్టి ఇంకా అది వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లంగా కనిపిస్తుంది.
సో వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు గోడను పగలగొట్టలేరు.
సో ఇంజనీర్స్ ఆలోచిస్తున్నారు, ఏం చేస్తే దీన్ని బయటికి తీసుకెళ్ళగలమా, ఈ యొక్క ఎంట్రన్స్ వాల్స్ ని బ్రేక్ చేద్దామా, అది ఎలా ఉంటుంది అని. ఆ పెయింటర్స్ దీన్ని ఇలాగే బయటికి తీసుకొస్తే చాలా స్క్రాచెస్ ఏర్పడితే మళ్ళీ రీపెయింట్ చేద్దామా అని, అలా అథారిటీస్ ఎలాగైనా దీన్ని బయటికి తీసుకెళ్ళాలి షోరూమ్కి అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ వాళ్ళందరూ కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఆలోచిస్తూ టెన్స్డ్గా ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో ఆ కంపెనీ లో ఇదంతా డిస్కషన్ జరుగుతున్న టైంలో అక్కడ ఉన్నటువంటి ఒక సెక్యూరిటీ వాచ్మెన్ దీనంతా గమనిస్తూ ఉన్నారు.
ప్రయత్నిస్తున్నారు. ఓకే.
సో వారు ఆ సెక్యూరిటీ వాచ్మెన్ వీళ్ళ కాన్వర్జేషన్ మధ్యలో వచ్చి, క్షమించండి, మీరు ఏమనుకోకపోతే నేను ఒక సలహా, ఒక అడ్వైజ్ ఇవ్వచ్చా అని అడుగుతారు అన్నట్టు.
అడ్వైస్ ఇస్తారు.
అడిగి, మీరు అప్పటి నుండి ఇంతగా ఆలోచిస్తూ ఉన్నారు కదా, దీన్ని ఎలా బయటికి తీసుకెళ్ళాలి అని, అంటే నాకు ఒక సింపుల్ సొల్యూషన్ కనిపిస్తుంది. ఏమీ లేదు, ఇది ఫ్యూ ఇంచెసే కదా హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంత రిస్కీగా దీన్ని బయటికి తీసుకెళ్ళాలి అని అనుకోవడం కంటే ఈ కార్కి ఏవైతే 4 టైర్స్ ఉన్నాయో ఆ 4 టైర్స్ లో ఉన్నటువంటి ఎయిర్ ఏదైతే ఉందో ఆ ఎయిర్ ని కనుక మనం కొంత తగ్గించినట్లయితే అది ఫ్యూ ఇంచెస్ హైట్ తగ్గిపోతుంది.
తగ్గిస్తే దాని హైట్ తగ్గిపోతుంది. నైస్.
సో ఎప్పుడైతే హైట్ తగ్గిపోతుందో మనం ఈజీగా దీన్ని బయటికి తీసుకెళ్ళొచ్చు, ఆ తర్వాత మళ్ళీ దీంట్లో ఎయిర్ ఫిల్ చేయొచ్చు అని ఇలా సలహా ఇవ్వడం జరుగుతుంది.
Okay.
So really that advice worked very well అన్నట్టు.
నైస్.
కాబట్టి అంటే ఏంటి అంటే అది చాలా పెద్ద ప్రాబ్లం, ఒక కంపెనీ ముందు ఉన్నటువంటి ఒక పెద్ద ఛాలెంజింగ్ ప్రాబ్లం అది.
అవును.
కానీ దానికి ఒక సింపుల్ సొల్యూషన్ ఆ వాచ్మెన్ ఇవ్వడంతో
సింపుల్ సొల్యూషన్. అది కూడా సింపుల్ వాచ్‌మ్యాన్ అంటే లేమ్యాన్ ఇచ్చారు.
అతడు సొల్యూషన్ ఇవ్వడంతో దానికి మనకి అక్కడ సొల్యూషన్ అనేది కనిపిస్తుంది అన్నట్టు.
అవును.
అంటే ఏంటి అంటే వాళ్ళు బయట నుండి దాన్ని బ్రేక్ చేయాలా, దాని మీద స్క్రాచెస్ ఏర్పడేలాగానా అని అవుట్ సైడ్ ట్రై చేస్తూ ఉన్నారు. కానీ ఆ వాచ్మెన్ వచ్చి ఏం తెలియజేశాడు, it's inside, car బయట లేదు సొల్యూషన్, కార్కే ఉంది సొల్యూషన్ అని కార్ టైర్లో గాలి తగ్గిస్తే బయటికి వెళ్ళగలదు అని తెలియజేస్తున్నాడు. సో అట్లాగే మనం కూడా చాలా వేస్లో ఎక్స్టర్నల్గా ఎంతో ఎంతో ట్రై చేస్తూ ఉంటాం, కానీ ఇంటర్నల్గా అది నా నుండే ఉంది, నాలోనూ ఉంది ఆ సొల్యూషన్ అనేది మనం గ్రహించగలిగితే నా ఆలోచనలోనే ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలాక్స్డ్గా కూల్గా నా ఆలోచనను ఉంచుకోవాలి అనేటువంటి ప్రయత్నం అయితే సమస్యలు ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నట్టు.
ఈ ఎగ్జాంపుల్ చూస్తే ఇంత పెద్ద ఇంజినీర్స్ కూడా వాళ్ళు కార్ క్రియేట్ చేశారు. కానీ దీన్ని బయటికి తీసుకువెళ్ళడం వాళ్ళ వల్ల it was like impossible. అంటే సింపుల్, చాలా చిన్న సొల్యూషన్, సింపుల్ సొల్యూషన్ వల్ల అసలు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అయిపోయింది.
మనం కూడా చాలాసార్లు మన లైఫ్లో చాలా ఎక్కువగా ఆలోచిస్తాం అనవసరంగా.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాని సొల్యూషన్ చాలా సింపుల్, అది మనం రియలైజ్ అవ్వం.
సింపుల్‌గా ఉంటుంది. హ్మ్. ఆ! అందుకే అంటూ ఉంటారన్నట్టు. అంటే యాక్చువల్‌గా ప్రాబ్లమ్ ఏం ప్రాబ్లమ్ గాదు. కానీ మనం ఆలోచించి, ఆలోచించి దాన్ని ప్రాబ్లమ్‌గా చేస్తూ ఉంటామని అంటారన్నట్టు.
ఓకే.
అందుకే ఏమంటూ ఉంటారు అంటే పరిస్థితులైనా, వ్యక్తులైనా ఎవ్వరైనా గూడా మనల్ని అప్‌సెట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మన రియాక్షన్ లేకుండా వాళ్ళెవరు గూడా మనల్ని అప్‌సెట్ చేయలేరు.
మన హర్ట్ చేయలేరు. షూర్, అంతే.
అంతే గదా! వాళ్ళు ఏ ఏ రకంగా మనల్ని అప్‌సెట్ చేసే ప్రయత్నం చేసినా నేను రియాక్ట్ అవుతేనే అప్‌సెట్ అవుతాను. నేను రియాక్ట్ అవ్వలేదు అంటే నేనేం అప్‌సెట్ కాను. కాబట్టి నేను రియాక్ట్ అవుతున్నాను అంటే నా దగ్గర ఉంది గదా!
అది నా దగ్గర ఉంది, whether I have to react or not.
కాబట్టి నా పర్మిషన్ లేకుండా వాళ్ళెవరు గూడా నన్ను అప్‌సెట్ చేయలేరు. కాబట్టి అది నా దగ్గర ఉందన్నట్టు. నన్ను అప్‌సెట్ చేయండి అని నేనే వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నాను అంటే నేను రియాక్ట్ అవుతున్నట్టు. కాబట్టి ఈ విధంగా ప్రతి పరిస్థితి అది వ్యక్తి ద్వారా రావచ్చు, లేక పరిస్థితుల ద్వారా రావచ్చు. అది నా ఆలోచనలో, నా దృష్టికోణంలో దానికి తప్పకుండా ఒక సొల్యూషన్ అనేది తప్పనిసరిగా ఉంటుందన్నట్టు. కాబట్టి సమస్య సమస్య అని మనం దాన్ని పెద్దదిగా చేయడం కంటే సమస్యకి సమాధానం ఉంటుంది అని మనం గ్రహించడం చాలా అవసరం అన్నట్టు. ఇంకా ఏంటి అంటే మన రియాక్షన్ లేకుండా సిట్యుయేషన్స్ అయినా, ప్రాబ్లమ్స్ అయినా, పర్సన్స్ అయినా ఎవరి నుండి ఏదొచ్చినా it is lifeless. నా రియాక్షన్ ఉంటేనే ఆ ప్రాబ్లంకి లైఫ్‌ని నేను యాడ్ చేస్తున్నట్టు.
అవును,
నా రియాక్షన్ లేదు అంటే ఆ ప్రాబ్లంకి లైఫే లేదు.
నేను కన్సిడర్ చేస్తే ఇదేం లేదు, నథింగ్ అని అనుకుంటే నిజంగా దానిలో లైఫే లేదు.
ఆ! ఆ! కాబట్టి దానిలో లైఫే లేదు. అంటే లైఫ్ లేని దాన్ని నేను ప్రాబ్లమ్, ప్రాబ్లమ్ అని ఆలోచిస్తూ దాన్ని ఇంకా లైవ్లీగా చేస్తున్నట్టుగా ఉంటుందన్నట్టు. కాబట్టి ఈ విధంగా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మనం ఇలాంటి కొన్ని విషయాలను ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే every problem has a solution.
Okay.
ప్రతి సమస్యకి సమాధానం తప్పనిసరిగా ఉంటుంది. ఆ సమాధానాన్ని నేను వెతకే ప్రయత్నం చేయాలి. అంతేగాని సమాధానం లేక కాదు, తప్పకుండా ఉండే ఉంటుంది అన్నట్టు. ఇంకా కొన్ని కోణాల్లో మనం ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నాం, ఆ సమస్యకు సమాధానాన్ని కనుక్కోవడానికి వేరియస్ వేస్లో ట్రై చేస్తున్నాం, అయినా నాకు ఎలాంటి సొల్యూషన్ లభించట్లేదు. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే భగవంతుడి పైన భారం వేయాలి.
ఓకే.
భగవంతుడి పైన భారం వేయాలి. ఎందుకు అంటే భగవంతుడు ఎవరు అంటే అన్ని మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ సమస్యలకు సమాధానం ఇచ్చేటువంటి ఏకైక స్తోత్రుడు పరమాత్ముడు ఒక్కరే. కాబట్టి he has a solution for every problem అన్నట్టు.
ఓకే.
కాబట్టి భగవంతుడి పైన మనం భారం వేయాలి. ఎందుకంటే మనం గ్రహించాలి, ఎందుకంటే we are learning life skills. కాబట్టి మనం ప్రతి ఆస్పెక్ట్ని కూడా ఒక పాజిటివ్ సెన్స్ తోటి మనం స్టెప్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి సమస్యలు ఉన్నాయి, మన పరిధిలో సాల్వ్ చేయలేకపోతున్నాం. కాబట్టి మనం అనుకోవాలి, అంటే నేను అనుకున్న విధంగా అవి సాల్వ్ కావట్లేదు అంటే God has a different idea to solve that problem అని అనుకోవాలి.
ఓకే.
భగవంతుడు ఇంకేదో కొత్త కోణంలో దాన్ని సాల్వ్ చేస్తారేమో అని అనుకోవాలి. ఇంకా మనం పాజిటివ్గా ఆలోచించాలి అంటే ఎప్పుడు కూడా చూడండి, ఏ డైరెక్టర్ అయినా కూడా చాలా హిస్టారిక్, హీరోయిక్, డిఫికల్ట్ రోల్స్ని ఎవరికి ఇస్తారు?
ఎవరైతే ఫేస్ చేయగలరో, ఎవరైతే ఆ టాలెంట్ ఉందో.
మంచి ఒక హీరోయిక్ యాక్టర్ అని ఎవరినైతే అనుకుంటారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది.
అవును.
సో అట్లాగే మనం కూడా ఒకవేళ సమస్యలు నేను అనుకున్న పరిధిలో సాల్వ్ కావట్లేదు, లేక నాకు వస్తూనే ఉన్నాయని అనిపిస్తే మనం ఇలా కూడా పాజిటివ్గా అనుకోవచ్చు, మేబీ గాడ్ నన్ను ఒక హీరోయిక్ యాక్టర్ చేయాలనుకుంటున్నారేమో, అందుకే నాకే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి అని.
అందుకనే నన్ను పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని నాకే.
కాబట్టి భగవంతుడి పైన మనం భారం వేసామనుకోండి, మనం నిశ్చింతంగా ఉండగలుగుతాం. చూడండి, మనం చాలా హెవీ వెయిట్స్ని తీసుకొస్తున్నాం, ఎవరైనా ఎదురొచ్చి ఇవ్వండి మీ బ్యాగ్స్ నేను మోస్తాను అంటే మనకి ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం అన్నట్టు. So in the same way మనం ఇప్పటి వరకు ఈ ప్రాబ్లం ప్రాబ్లం అనేదైతే బరువు మోస్తూ ఉన్నామో దాన్ని భగవంతుడికి అప్పచెప్పామనుకోండి, అప్పుడు తప్పకుండా మనం రిలాక్స్డ్గా ఉండగలుగుతాం.
రిలాక్స్ అయిపోతాం.
ఏ విధంగా మహాభారతంలో మనం ద్రౌపది గురించి ఇదే ఉదాహరణ విన్నాం కదా. ఏ విధంగా ఇక నిండు సభలో తనకు అవమానం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకా ఫస్ట్ దేహదారులందరి వైపు కూడా యాచించారు. తర్వాత ఒక్క శ్రీకృష్ణుడే నన్ను రక్షిస్తారు ఈ పరిస్థితుల్లో అని హే కృష్ణ అని పూర్తిగా వారిపైన భారం వేయడంతో వారి యొక్క రక్షణ లభించింది. సో అట్లాగే మనం కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా మంది వ్యక్తుల వైపే మన బుద్ధి వెళ్తూ ఉంటుంది అన్నట్టు. వ్యక్తుల వైపు వెళ్ళి ఇంకా ఎవరి వల్ల కానటువంటి పరిస్థితుల్లో భగవంతుడు అనుకుంటాం. సో అలా కాకుండా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం భగవంతుడికి తెలియజేసి మన మనసును కొంత రిలాక్స్డ్గా, కూల్గా, కామ్గా ఉంచి ఒకసారి భగవంతుడికి మన సమస్యను తెలియజేస్తే తప్పకుండా భగవంతుడు కూడా ఒక భగవంతుడి యొక్క కోణంలో భగవంతుడు మనకు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ని తప్పకుండా మనకు ఇస్తారన్నట్టు.
ఆయన సొల్యూషన్ తీస్తారు.
కాబట్టి ఇలా మనం భగవంతుడి పైన భారం వేయడం కూడా అలవర్చుకోవడం చాలా అవసరం అన్నట్టు.
ఓకే.
తర్వాత మనం కూడా ఎప్పుడు గుర్తుంచుకోవాలి, అంటే నా స్వస్థితి కంటే పరిస్థితి గొప్పది కాదు, పరిస్థితిలో ఏం జీవం లేదు, నా యొక్క స్వస్థితియే పరిస్థితి కంటే కూడా ఉన్నతమైనటువంటిది. తర్వాత ఎప్పుడు కూడా మనము ప్రాబ్లం ప్రాబ్లం అని ఆలోచించడం కంటే మనం జీవితం ఎలా ఉండాలి అని అనుకుంటున్నామో దాన్ని ఆహ్వానించడం మంచిది.
చాలా బాగా చెప్పారు అక్క.
అయితే లైఫ్లో మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో దాన్ని ఇన్వైట్ చేయాలి. అంటే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అనుకునే బదులు హ్యాపీనెస్ ఏదైతే కోరుకుంటున్నామో, కంఫర్ట్, రిలాక్సేషన్ ఏదైతే కోరుకుంటున్నామో అది ఎక్స్పెక్ట్ చేసినట్లయితే అదే మనకు దొరుకుతుంది అంట. బాగా చెప్పారు అక్కయ్య. ఇంత డిఫరెంట్ టాపిక్ అసలు లైఫ్లో ఎప్పుడు ఆలోచించాం మనం, ఆలోచించాలి అన్న విషయాన్ని ఆలోచించాం. ర్యాండమ్గా థాట్స్ వస్తూ ఉంటాయి. ఇంత డిఫరెంట్ యాంగిల్లో చూపించినందుకు మా ప్రేక్షకులకి చాలా ధన్యవాదాలు అక్కయ్య. ఓం శాంతి.
ఓం శాంతి.
విన్నాం కదా ఈరోజు మనం ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుందని. ఇంత పెద్ద ఇల్లైనా సరే ఒక చిన్న లాక్తోనే అది లాక్ అవ్వబడుతుంది. అంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే దాని solution it is from inside అని తెలుసుకున్నాము. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా సరే దాని సొల్యూషన్ చాలా చిన్నది, that starts from inside అని తెలుసుకున్నాము. అయితే మీరు కూడా ఏం టెన్షన్ లేకుండా ఏ ప్రాబ్లం ఉన్నా సరే అయితే మనం ఫుల్ ఎఫర్ట్స్ అయితే చేయాలి. మనం అయితే ఫుల్ ఎఫర్ట్స్ చేసి లోపల నుంచి సొల్యూషన్ తీయడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఇలాగే మరికొన్ని మంచి టాపిక్స్తో మేము ముందుంటాము నెక్స్ట్ ఎపిసోడ్లో. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.